భిన్న సంస్కృతుల సమ్మేళనంగా విలసిల్లుతున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పోరాటాల ఖిల్లాగా కూడా పేరు పొందింది. ఆదిలాబాద్ జిల్లా పేరు వినగానే ముందుగా గుర్తుకు వచ్చేది గిరిజన పోరాట వీరుడు కొమరం భీం పోరాట పటిమ, ఇంద్రవెల్లి అమరవీరుల రక్త తర్పణం. అయితే నాటి స్వాతంత్ర పోరాటం నుంచి మొదలుకొని మొన్నటి స్వరాష్ట్ర ఉద్యమం వరకు ఆదిలాబాద్ జిల్లా ఆయా పోరాటాల్లో భాగస్వామ్యాన్ని కలిగి ఉంది. అటు బ్రిటిష్ దాస్య శృంఖలాలు, ఇటు నిజాం నిరంకుశత్వం నుండి విముక్తి కల్పించేందుకు సాగిన పోరాటాల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి ఎందరో మంది యోధులు పాలు పంచుకున్నారు. నిజాంకు వ్యతిరేకంగా కొనసాగిన పోరాటమే జిల్లాలో స్వాతంత్ర ఉద్యమంగా పేరు పొందింది. జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలు నిరంకుశ నిజాంకు ఎదురొడ్డి పోరాటం చేశారు. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి అనేక మంది పాల్గొన్నారు. నాడు ఉమ్మడి జిల్లాలోని ఆదిలాబాద్, నిర్మల్, భైన్సా, సిర్పూర్ ప్రాంతాల్లో రజాకార్ల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాటాలు జరిగాయి. సిర్పూర్, రాజూరా, కాగజ్నగర్, చనాకాలలో ప్రత్యేక శిబిరాలు కూడా నిర్వహించారు.
అంటరానితనం ఎక్కువనే ఉండే, దోపిడీ కూడా ఎక్కువనే ఉండే. అక్కడ కాలం ఏమైపోయింది అని అంటే ముస్లింలు హిందువులు ఉన్న ఊళ్ళల్లో బాగా దోపిడీ జరిగింది. ఏంటంటే కూలికి పిలుస్తుంది, పని చేపించుకుంటుంటే కూలి ఎక్కువవుతుంది. ఇది ఏ కాలం అంటే నైజాం పరిపాలన కాలం. నైజాం కాలం లోపల ముస్లింల దుండగులు ఈ చెడు పనులన్నీ కూడా వాళ్ళు స్వయం సేవకులు అంటే రజాకారులుగా ఉన్నటువంటి వాళ్ళే చేసేవాళ్ళు. ఇది దాదాపు 48, 47 ప్రాంతంలో ఎక్కువకెక్కువ ఈ చెడ్డ పనులు చేసిండ్రు. అప్పుడున్నటువంటి పరిసరాల్లో కమ్యూనిస్ట్ పార్టీ లేదు. హిందూ మహాసభ ఆధ్వర్యంలో ఆర్య సమాజాన్ని ఉండే, ఆర్య సమాజ్తో సంబంధాలు మరి ఉంటే వీళ్ళు ఏం చేస్తుండే, అప్పుడప్పుడు మీటింగ్లకు పోతుండే, కార్యక్రమాలలో పాల్గొని ఆ కార్యక్రమాలు మన నిజాం పరిపాలన నుంచి అలాగ వెళ్ళిపోవాలనేటటువంటి ఆలోచన వరకు వచ్చింది.
గిరిజన నాయకుడు రామ్జీ గోండ్ నిర్మల్ కేంద్రంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు నిర్వహిస్తే నిజాం పోలీసుల చేతుల్లో దోపిడీకి గురవుతున్న గిరిజనులను మేల్కొల్పి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా గిరిజన వీరుడు కొమరం భీం పోరాటం సాగించారు. జల్ జంగల్ జమీన్ నినాదంతో గిరిజనుల విముక్తి కోసం, స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం పోరాటం సాగించి వీరమరణం పొందారు. గిరిజన యోధుడు రామ్జీ గోండ్ సహా అతని అనుచరులను ఉరితీసిన మర్రి చెట్టు 1000 ఊరుల మర్రిగా స్థిరపడిపోయింది. ఇదిలా ఉంటే హక్కుల కోసం పోరాడుతూనే నిజాంకు వ్యతిరేకంగా స్వాతంత్ర భావనకు అనుకూలంగా ఈ ప్రాంత ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు ఇక్కడి సమరయోధులు కృషి చేశారు.
ఆదిలాబాద్ మహారాష్ట్ర సరిహద్దులోని చనాకా వద్ద శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని తమ పోరాటాన్ని కొనసాగించారు. అదే సమయంలో జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణం కూడా జరిగింది. రామ్కిషన్ శాస్త్రి, దాజీ శంకర్, కస్తాల రామకిష్టు తదితరులు జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తికి విశేషంగా కృషి చేశారు. స్వాతంత్ర సమరయోధుడైన వన్నెల హనుమంతు స్ఫూర్తితో అతడి తనయుడు తాంసికి చెందిన వన్నెల ఎల్లన్న భార్య దేవుబాయితో కలిసి నిజాం పాలనకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశారు.
తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా నిజాం పోరాటంలో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో కామ్రేడ్ రామకృష్ణ శాస్త్రి గారు ఆంధ్ర మహాసభ ఇక్కడ స్థాపించడానికి రావడం జరిగింది. ఆ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి కుచలాపూర్ గ్రామంలో వ్యవసాయం చేసుకున్నటువంటి దాజిశంకర్ గారిని కలవడం జరిగింది. పోరాటం చేస్తుండేవారు పటేల్ పట్వారికి సంబంధించిన అక్కడ ఉన్న వాళ్లకు రాత్రి విద్య కూడా నేర్పించేవాడు. రైతులకు తన భూమిని దానం చేసి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ నిజాం ప్రభువుకు వ్యతిరేకంగా నువ్వు పనిచేస్తున్నావని అరెస్ట్ చేయడానికి వస్తే ఆయన అక్కడ ఉన్న అడవికి వెళ్ళడం జరిగింది. ఇట్లా అక్కడున్న పరిస్థితి. అయితే రామకృష్ణ శాస్త్రి గారు, దాయిశంకర్ గారు వాళ్ళు ఇక్కడ ఆంధ్ర మహాసభ స్థాపించడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చే సందర్భంలో మరి నిజాం రాజు నేను పాకిస్తాన్లో కలుస్తా లేకుంటే ఇండిపెండెంట్ కలుస్తా అంటే అక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి రావినారాయణ రెడ్డి గారు మన ఆంధ్ర మహాసభ నాయకుడు, అదేవిధంగా బద్దం ఎల్లారెడ్డి గారు సిపిఐ నాయకుడు, దానికి దాయిశంకర్ గారు ఈ జిల్లాలో దళ నాయకునిగా పెట్టబడ్డాడు. ఈ రజాకారులు కూడా అంటే రజాకార్ సైన్యం ఏర్పడ్డది ఖాసిం రజ్వీతోటి. ఖాసిం రజ్వీ రజాకారులు ఇక్కడికి వచ్చి చాలా దౌర్జన్యాలు చేస్తే వాళ్ళని ఎదుర్కోవడం జరిగింది. వీళ్ళు అండర్ గ్రౌండ్ పోయి వాళ్ళని ఎదుర్కొని ప్రతి గ్రామంలో కూడా వాళ్ళని రజాకారులను ఎదుర్కోవడం జరిగింది. ఈ విధంగా ఈ జిల్లాలో అనేక సంఘటనలు జరిగినాయి.
ఆదిలాబాద్ ప్రాంతంలోని నిజాం వ్యతిరేక పోరాట యోధులు, స్వాతంత్ర సమరయోధులు చిరస్మరణీయులుగా నిలిచిపోయారు. వీరి పోరాటాలకు గుర్తుగా కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిర్మించిన ప్రత్యేక స్తూపాలు, వారి పేరిట ఏర్పాటు చేసిన కాలనీలు వారి త్యాగాలకు గుర్తుగా నిలుస్తున్నాయి. మరోవైపు నాటి యోధుల జ్ఞాపకార్థం జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఓ స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేసి దానిపై వారి పేర్లు చెక్కించారు. నల్లటి గ్రానైట్ రాయితో ఏర్పాటు చేసిన ఈ స్తూపం నిలువెత్తు స్మృతి చిహ్నంగా నిలుస్తోంది.